హాయ్ అండి, ఇవాళ నూనె వంకాయ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇలా వంకాయలు నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను, చుట్టూ వేస్టేజ్ ఏం లేకుండా ఇలా తీసేసుకున్నాను. నీట్గా అన్నీ ఒకే ఈక్వల్లో కట్ చేసుకున్నాను. ఇంకా ఇవి ఇలా కట్ చేయలేదు, ఫస్ట్ ఇవి కట్ చేశాను అన్నీ ఈక్వల్గా. ఇది ఒకటి మిస్ అయింది, కట్ చేయాలి. ఇలా చేసి పెట్టుకున్నాను. అలాగే పల్లి ధనియాలు ఇలా ఏపి పెట్టుకున్నాను అనమాట. ఇది మిక్సీకి వేసేటప్పుడు చూపిస్తాను ఏమేమి వేయాలో. ఇదండి, ఇట్లా మిక్సీలో వేసి పెట్టుకున్నాను. పల్లీలు ధనియాలు ఇలా వేసి పెట్టా. లవంగ, చెక్క, యాలుక ఇవి ఇక్కడ దీంట్లో వేసుకుందాం. అల్లం పేస్ట్ అంతా ఒకే మిక్సీ, ఒకసారి పేస్ట్లా చేసుకుంటే సరిపోతుంది. అల్లం పేస్ట్, ఉప్పు కొంచెం వేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ నేను వంకాయలు ఫ్రై చేసేటప్పుడు దాంట్లో వేస్తాను. ఉప్పు అండ్ కారం. కారం చూసేసుకోవచ్చు, మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇందులో ఒక టమాటా వేసుకోవచ్చు, ఎందుకంటే కొంచెం పులుపు కోసమే. లైట్గా పులుపు ఉంటే ఆనియన్స్ వేస్తాం కాబట్టి కొంచెం పులుపు కావాలి కదా ఇవన్నీ వేసినందుకు, అందుకని ఒక టమాటా. ఇదంతా ఈక్వల్గా ఒక గ్రేవీ లాగా పెట్టుకుందాం, పేస్ట్ లాగా పెట్టుకుందాం. గ్రేవీ బాగా వస్తుంది. ఇలా గట్టిగా ఉంది, మిక్సీ తిరగట్లేదు కదా, కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఆయిల్ పోసుకున్నాను. కొంచెం గు గుత్తొంకాయకి కొంచెం మరింత ఆయిల్ పట్టిద్ది. ఇలా ఆయిల్ పోసుకున్నా, వేడయ్యాక ఆనియన్స్ వేద్దాం. కొంచెం జీలకర్ర వేస్తున్నాను ఆయిల్ కాగాక ఫస్ట్. ఇవి అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అలా వేగిన తర్వాత ఆనియన్స్ పొడవు కట్ చేసుకోవాలి, మరి చిన్నగా కాకుండా. బాగా వేగిన తర్వాత మనం అవి వేసుకుందాం, వంకాయలు వేసుకుందాం.
వంకాయలు కట్ చేసుకునే ముందు నీళ్ళన్నీ ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే చేదు రాకుండా ఉంటుంది. ఇలాగా కలుపుకున్న తర్వాత కట్ చేసి వంకాయలు దీంట్లో పెట్టుకుందాం. ఫైనల్లీ ఏగింది చూడండి, ఆనియన్స్ మంచిగా మంచిగా వేగాయి. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. నేను ఇలా నీట్గా పుచ్చులు చూసుకొని కట్ చేసుకున్నాను. ఇలాగా ఇలా వేసేస్తున్నా. మంచిగా ఇలా పేర్చుకుంటే చితికిపోకుండా ఉంటాయి అన్నమాట. వన్ బై వన్ వేసుకుంటే నీట్గా ఉంటాయి అన్నమాట. ఇలా అన్నమాట. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేద్దాం. నేను అందులో వేయలేదు కదా, కొంచెం తగ్గించేసాను ఉప్పు. పసుపు అసలు వేయలేదు, అందుకే ఇందులో వేస్తున్నాను. కొంచెం ఉప్పు. ఇలా నీట్గా కలబెట్టి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెడదాం. ఆయిల్లో బాగా మగ్గుతాయి అన్నమాట. ఇలా మూత పెట్టేసాను. కొద్దిగా మంట తగ్గించి ఒక ఫైవ్ మినిట్స్ అంతవరకు ఉందాం. తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న పేస్ట్ వేద్దాం. ఫైవ్ మినిట్స్ అయింది, చూద్దాం ఎలా ఉందో. ఇదిగోండి, ఇలా నోర్లు తెచ్చుకోని ఉన్నాయి చూడండి. ఇలాగా ఇదిగోండి, ఇలా కొంచెం ఏగాయి. ఇందాక మనం రెడీ చేసుకున్న పేస్ట్ వేద్దాం.
పేస్ట్ మొత్తం వేసేద్దాం. కొంచెం వాటర్ వేసి ఇందులో వాటర్ వేసి క్లీన్ చేద్దాం. ఇందులో ఇలా వాటరు, ఇంత గ్రేవీ వాటర్ అనమాట, ఇందులో వేసేస్తాను. ఇంకా నీట్గా ఈక్వల్గా నీట్గా కలబెట్టుకుందాము, వంకాయలు చిరిగిపోకుండా. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం టీ గ్లాస్ వాటర్ పోయాలి, ఎందుకంటే ఈ గ్రేవీ మాడిపోతుంది కదా, మంచిగా ఉడకాలి కదా పచ్చివాసన పోయేంత వరకు. ఇలా అనమాట మంచిగా ఈక్వల్గా కట్ కలుపుకొని ప్రతి వంకాయకి పట్టేలాగా ఇలా అనమాట. కొంచెం వంకాయలు పట్టేంత వరకు కొంచెం మగ్గనిచ్చి తర్వాత వాటర్ పోద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయింది కదా, చూద్దాం. ఇప్పుడు ఇప్పుడే అదిగో ఆయిల్ ఇలా మూవ్ అవుతూ ఉంది సైడ్కి. ఇంకొద్దిసేపు ఉండాలి. వాటర్ పోద్దాం, అడుగు అంటుతుంది, వంకాయలకి పట్టేసింది. వాటర్ పోస్తున్నాను, చాలు. ఎక్కువ గ్రేవీ గ్రేవీ ఉన్నా బాగోదు, ఉడికితే వంకాయ చుట్టూతా గ్రేవీ లాగా ఉంటే చాలు. ఈరోజు మా ఇంట్లో గుత్తి వంకాయ కర్రీ, కాకరకాయ కారం అండి. ఇలా చాలు అనమాట. సిమ్లోనే ఉడికించుకుంటే మంచిగా మంచి స్మెల్ వస్తుంది, టేస్టీగా. ఇలా పెట్టేద్దాము. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దామండి. ఇంకా ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని ఆపే ఆపేసుకుందాం గ్యాస్. ఫైనల్లీ ఇది ఎలా ఉందో చూద్దామండి. మంచిగా ఆయిల్ తేలుతూ ఉంది. ఇంకొక టూ మినిట్స్ అండి. మంచిగా ఆయిల్ తేలితే మంచిగా ఉడికినట్టు, కర్రీ రెడీ అయినట్టు.
ఇంకాసేపు మూత పెడుతున్నాను. అయిందండి టూ మినిట్స్, చూద్దాం. మంచిగా వంకాయ కూడా ఉడికింది. ఒక టూ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆగితే మంచిగా ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు ఫైనల్ కొత్తిమీర వేద్దాం. ఇలా ఒక్క నిమిషం అనమాట ఆ కొత్తిమీర ఫ్లేవర్ పట్టడానికి. ఫైనల్లీ అయిపోయిందండి, చూడండి మంచిగా పట్టింది. కలబెట్టుకుని అలానే పెడదాము. ఫైనల్లీ ఇదండి వంకాయ కర్రీ, ఎమ్మి ఎమ్మి వంకాయ కర్రీ టేస్టీగా ఉంది. Thank you, please subscribe అండి.